సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగలే ప్రాణాంతకంగా ఉంటాయి పట్టణవాసులకి. పల్లె జనానికి ఎన్ని పండగలొచ్చినా సందడే. వాటితో పాటు పొట్టేళ్ల పందాలు, కోడి పందాలు, సంతలు, వీటితో దినానికో వేడుక వాళ్ళకి. ఆదివారం పొరుగురు సంత అంటే ఊరు ఊరెడి జనం వెళ్ళిపోతారు దానికి. పశువుల నాడెంలో మంచి ప్రజ్ఞ కలవాడని రామానికి పేరుంది. ఎవరో ఒకరొచ్చి నువ్వు రావాలి రామయ్య అంటారు. కన్నాగాణ్ణి వెంటబెట్టుకుని తప్పనిసరిగా తయారైపోతుంది మంగళ. గౌరికి అలాంటి సరదాలు లేవు, ఎప్పుడూ గడప కదలదు. అయితే ఆ ఆదివారం మాత్రం మంగళ సావాసగతులంతా ఊడిపడి సంతకెళ్ళనివ్వకుండా చేసేశారు. మగాళ్ళంతా ఊరు ఉదయాననగా పోతే సంధ్యవేళకు కానీ తిరిగి రారు. అంతవరకు ఇష్టమొచ్చినట్లు గెంతి ఆడి పాడి నిర్భయంగా చెరువుల్లో ఈతలు కొట్టొచ్చు. మామూలు రోజుల్లో అయితే అలా వీలు పడదు. ఈతంటే మంగళకి మహా సంతోషం. ఎలాగైతేనే సంతకెళ్లే ప్రయత్నం విరమించుకుని సత్రకాయలా వెంట తిరిగే కన్నాని మంచి మాట్లాడి రామంతో పంపేసి జట్టు వాళ్లతో కలిసి నవ్వుకుంటూ గెంతుకుంటూ చెరువుకేసి సాగిపోయింది. మూడు ముళ్ళు పడితేనే కాని ఆకతాయితనం వదలదనుకుంది గౌరీ. రెండు జాముల వేళ వరకు ఇచ్చానుసారంగా తిరిగి చెరువులో ఈదులాడి ఆ తడిబట్టలతోనే బయలుదేరి పుల్లేరు పళ్ళు, బొలుసు పళ్ళు, అల్లిపళ్ళు వీలైనన్ని ఏరుకు తిని సరదాగా ఎక్కడి వాళ్ళక్కడ విడిపోయారు. మంగళ కూన్ రాగాలు తీసుకుంటూ ఒంటరిగా ఇంటికేసి నడక సాగించింది. వీధి మొదట్లో రామాలయం ముందు హఠాత్తుగా ఆమె కాళ్ళు ఆగిపోయాయి. ఎన్నడూ లేని వింత ఓ అందమైన కారు నిల్చుందక్కడ. చిన్న పెద్ద అంతా దాని చుట్టూ చేరి వింతగా చూస్తున్నారు. సరదాని ఆపుకోలేక మంగళ కూడా దగ్గరగా వెళ్ళి ఓసారి చెయ్యేసి తడిమి చూసింది. నున్నగా నిగనిగలాడుతూ ముద్దొస్తోంది కారు. ఎవరిది అని జనాధికంగా అడిగింది. ఎవళ్ల ఊహాగానాల్లో మునిగి తేలుతున్న వాళ్ళు తెలీదన్నారు. వెంటనే మంగళ ఊహా ప్రపంచంలోకి జొరబడింది. అదే రాజు కారట. అంటే తంది కూడా. రాజు పక్కన కూర్చుని అతని భుజం మీద తలవాల్చి కబుర్లు చెప్పుకుంటూ అలా గాలిలో తేలిపోతున్నట్టు పగటి కలకని రాజుకిలాంటి కారుండాలి నిజంగా అనుకుంది కారుని వదల్లేక ఇంటికి నడుస్తూ. గుమ్మంలో అడుగు పెట్టబోతుంటే మంగళకు లోపల నుంచేదో అపరిచితమైన పురుషకంఠం వినిపించింది. ఆశ్చర్యపోతూ పెరటి తోవగుండా వెళ్ళి కిటికీ వార పొంచి మెల్లగా తలెత్తి చూసింది. సూటు బూటుతో దర్జాగా రాజసం పలుకుతోన్న గంభీర విగ్రహం ఎవరో తెలియలేదు కానీ రాజు మాత్రం ఇతనికేం తీసిపోడు అనుకుంది. అంతలోనే లోపల నుంచి కొన్ని మాటలు చెవులు పడుతుంటే ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయింది. గౌరి చేతిలో ఏదో కాగితం రెపరెపలాడుతోంది. ఎదురుగా ఉన్న వ్యక్తి ముఖంలో క్రమక్రమంగా దీనత్వం చోటు చేసుకుంటోంది. గౌరీ, నన్నింకా నమ్మలేకపోతున్నావా? మంగళ ఆ వ్యక్తి ఎవరో కొద్దిగా పోల్చుకోగలుగుతోంది. అదే నిజమని రుజువైంది.
నమ్మి నమ్మక నేనిక చేయగలిగిందేం లేదు మురళి. నేను నిన్ను కోరేదల్లా ఒకటే, నువ్వు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో. నన్ను మర్చిపోవడానికి ప్రయత్నించు. నాకు పెళ్ళయింది, ఓ కొడుకున్నాడు. నా ఆవేదనని, గుండెల్లో చెలరేగే ప్రళయాన్ని అర్థం చేసుకోలేకపోయినా అపనిందలు మోపి ఆబాసుపాలు చేసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంటే చూసి సంతోషించే సమాజం కూడా ఉంది. అందులో ఇది పల్లెటూరు. నా బ్రతుకు ఈ మాత్రంగానైనా వెళ్ళమరిపోవాలంటే నేను నిజంగా చచ్చిపోయానని అనుకుని మరీ గడప తొక్కకు, గద్గద స్వరంతో చెబుతోంది గౌరీ. ఈ మాట నువ్వే అనగలుగుతున్నావా గౌరీ? ఆహా, నేనే గౌరినే. కానీ ఒకనాటి గౌరిని కాదు. ఈనాడు నేనొక బండరాయిని. వెళ్ళిపో మురళిబాబు, వెళ్ళిపో, ఆవేశంగా అరిచినంత పనిచేసింది గౌరీ. అలాగే, నా ఉనికి నీకు బాధ కలిగిస్తుందనుకుంటే తప్పక వెళతాను. కానీ ఒక్క సంగతి మాత్రం గుర్తించుకో. సమాజం సమాజం అంటున్నావే, ఇలాంటి పాపిష్టి సమాజానికి జడిసే ఐదేళ్ల కిందట నా చేతులతో నా గొంతు నొక్కుకుని భ్రష్టునయ్యాను. ఈ ఐదేళ్లలోనే నీ సమాజాన్ని చాలా పరికించాను గౌరీ. వదిగి వదిగి ఉంటున్న వాడికి కంచీ దెబ్బలు తప్పవు. కత్తితో ఒక్క వేటు వేసి తన దారి తాను చూసుకోగలిగిన వాడికి మంగళహారతులు. నిన్ను చూడకుండా ఉండలేను అనిపించినాడు వచ్చి తీరతాను మళ్ళీ. ఆ రోజు నీకిష్టమనిపిస్తే తిట్టు కొట్టు చంపాయి, అంతేకాని సమాజం పేరు మాత్రం ఎత్తకు. ఆ మాటలు వింటుంటే రెండు చేతుల ముఖం కప్పుకుని గోడకు జారబడిపోయింది గౌరీ. అతను బాధగా పెదవులు బిగబట్టి గడప వరకు మెల్లగా నాలుగడుగులు వేసి రుమాలతో ముఖమద్దుకుని అంతలో అంగలేస్తూ చరచరా బయటకు సాగిపోయాడు. గౌరీ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా నిల్చుంది మంగళ. మళ్ళీ ఎందుకొచ్చాడు గౌరీ ప్రబుద్ధుడు? నవ్వుతూ ఉన్న వాళ్ళని ఏడిపించడానికా? ఇంకా బతికే ఉన్నావానా? అసహ్యత మాట మాటన తొంగి చూసింది మంగళ కంఠంలో. వచ్చి వెళ్ళిందెవరో మంగళకు తెలిసిందని గౌరికి అర్థమైపోయింది. అవును మంగళ, నేను బతికున్నానని తెలిసే చూడ్డానికొచ్చాడు అంది. తిరిగి ఆమె కళ్లల్లో నీళ్లూరడం ప్రారంభించాయి. నిన్నింత అన్యాయం చేసిన వాడి కోసం ఇంకా ఏడుస్తున్నావా గౌరీ? ఆశ్చర్యంగా అడిగింది మంగళ. ఇది వరకు నేను చెప్పిన కథలో అతను నాకు అన్యాయం చేశాడని నువ్వు అనుకోవడం సహజమే. కానీ నిజానికి అన్యాయమైపోయింది అతనే మంగళ. గడియారం ముళ్ళు వెనక్కి తిప్పినంత మాత్రాన కాలచక్రం తన గతి మార్చుకుంటుందా? మురళి తనకు తానే కఠిన శిక్ష వేసుకున్నాడు. రెంటికి చెడ్డ రేవడిగా మిగిలాడు. జరిగింది వింటే నువ్వు అతని మీదే జాలి పడతావు మంగళ అంటూ చెప్పడం ప్రారంభించింది గౌరీ. మురళిబాబుది ఒక్కసారిగా ఏదైనా షాక్ తగిలితే కొయ్యబారిపోయే తత్వం. అతని తల్లి పోయినప్పుడు కూడా వెంటనే అతను ఏడవలేకపోయాడు. అదంతా మొదట్లో నిగ్రహమని అనుకున్నాం. కానీ తర్వాత ఆరు నెలల పాటు అతను మంచం దిగలేదు. తండ్రి ధాటికి కూడా అలాగే గడ్డగట్టుకుపోయిన మురళిబాబు అనాలోచితంగా విమానం ఎక్కాడే కానీ తర్వాత చాలా బాధపడ్డాడట. తన తెలివి తక్కువని క్షమించమని తండ్రే కాదు, లోకమంతా ఏమనుకున్నా సరే ఎదురు నిలిచి నన్నే పెళ్లి చేసుకుంటానని నా పేర వెంటనే ఉత్తరం రాశాడట.
అందుకే చెప్పాను పోయిన ఘడియలు తిరిగి రావని. ఆ ఉత్తరం నాకు బదులు మా పిన్ని చేతిలో పడింది. ఆవిడ నాకు ఆ ఉత్తరం సంగతే తెలియనివ్వలేదు. దానికి సమాధానం కూడా ఆవిడే రాసింది. ఏం రాసిందో చూడు అంటూ చేతిలోని కాగితాన్ని మంగళకు అందించింది గౌరీ. చిరంజీవి మురళిబాబును కాంతమ్మ దీవించి రాయింది. బాబూ, నీ ఉత్తరం నేను అందుకుని జవాబు రాయవలసి వచ్చినందుకు చింతిస్తున్నాను. నువ్వు వెళ్ళిపోయిన నాలుగు రోజుల నాడు నా బిడ్డ గౌరీ ఈ లోకాపవాదులు భరించలేక ఆత్మహత్య చేసుకుంది. దుఃఖంతో నేను కుళ్ళిపోతున్నాను. దాని పేరెత్తితేనే మీ నాన్నగారు ఎంత అసహించుకుంటారో నీకు తెలుసు. అందుచేత తిరిగి ఈ ప్రస్తావన తెచ్చి వారి మనసు నొప్పించగా జరిగిన దుర్ఘటన మర్చిపోయి నువ్వైనా బాగుపడమని నా కోరిక. ఇట్లు నీ శ్రేయోభిలాషి కాంతమ్మ. ఇంత పాపాత్మురాలా మీ పిన్ని? ఉత్తరం చదివి చకితురాలవుతూ అడిగింది మంగళ. ఆవిడ మనిషి కాదు మంగళ, నర్రూప రాక్షసి. మరొకప్పుడైతే మురళిబాబు ఆ వార్త నమ్మడేమో కానీ అప్పటికి తన తెలివి తక్కువ పనికి పశ్చాత్తాపపడుతూ నేను ఏమయ్యానని గాబరా పడుతున్నాడట. అలాంటప్పుడు నేను ఆత్మహత్య చేసుకున్నానన్నా ఏమీ అనుమానం రాలేదట మురళికి. ఇది ఆత్మహత్య కాదు, నేనే హత్య చేశాననుకుంటూ అహోరాత్రులు కృంగి కృషించిపోయాడట. ఇక పెళ్లి చేసుకోకూడదని, ఈ దేశమే రాకూడదని గట్టిగా నిశ్చయించుకుని మనసు రాయి చేసుకున్నాడట. కానీ ఈ మధ్యనే వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో మురళికి రాక తప్పలేదు. అప్పుడు తెలిసిందట మా పిన్ని రాసిందంతా అబద్ధమని, నేను పెళ్లి చేసుకుని ఇక్కడున్నట్టు ఎవరో చెప్పారట. నేను బ్రతికున్నానన్న మాట విని ఆగలేక చూడ్డానికొచ్చాడు. కానీ నా పరిస్థితులు అతనికి స్వాగతం చెప్పలేకపోయాయి. గౌరి కళ్ళల్లోంచి మళ్లీ కన్నీరుబికింది. ఏడవకు గౌరి అనలేకపోయింది ఈసారి మంగళ. ఈ విచిత్ర నాటకానికి మూల కారణమైన శక్తి ఏదైనా సరే కళ్ళబడితే పోట్లాడి తీరాలి అన్నంత ఆవేశంతో రక్తం సలసలా మరిగిపోతోంది. ఇటు గౌరీదేవి అటు సర్వమంగళాదేవి ఉండి కొంపేమిటలా చీకటి కోణం చేశారంటూ కన్నాతో సహా రామం ప్రవేశించే వరకు సూర్యాస్తమయం అయిపోయిందని కానీ లేచి దీపం పెట్టాలని కానీ వాళ్ళిద్దరికీ తట్టలేదు. ఆ రాత్రి మంగళ కంటి మీద కునుకు పడలేదు. మాటిమాటికి కన్నీళ్లతో వెనుతిరిగిపోతున్న మురళిబాబు జ్ఞాపకానికొస్తున్నాడు. ఒక్కోసారి ఆ రూపం మురళి కాకుండా రాజులా కనిపిస్తోంది. ఉలికిపడి లేచి కూర్చుంది మంగళ. వద్దు దేవుడా, నేను తెలిసి ఏ పాపం చేయలేదు, కలలో కూడా అలాంటి శిక్ష వేయకు, తెలియక ఏదైనా పాపం చేసుంటే క్షమించు అని లెంపలేసుకుంది. ఎంతో అకారణంగా దుఃఖం కూడా పొర్లుకొచ్చింది. పక్క గదిలో నుండి రామం మాటలు గట్టిగానే వినిపిస్తున్నాయి. మంగళ అన్న మాటలు చెవులు పడ్డంతో మరింత శ్రద్ధగా వింది మంగళ. పాతిక కాదు, యాభై కాదు, లక్ష రూపాయలు కట్నమిస్తానన్నా సరే వీల్లేదు. మంగళ రాజు కోసమే పుట్టింది. బాధగా ఆవేశంగా ఉంది గౌరి కంఠం. అరే, నేనిప్పుడు ఏమన్నానని ఇంతకీ? వాళ్ళెవరో ఇలా సంబంధాలు చెప్పొస్తున్నారు అన్నానంతే కదా. అది రామం గొంతు. ఆ మాటలు వినడం కూడా నాకు ఇష్టం లేదు.
నాకు మాత్రం ఇష్టం అనుకున్నావా పిచ్చిపిల్ల? రేపే రాజుకి ఉత్తరం రాయాలనుకుంటున్నాను. వాడి నోటితో మరోసారి సరేననిపించడం మంచిది. పరీక్షలై రాగానే మంగళమెళ్ళలో మూడు ముళ్ళు వేసి అందరి నోళ్ళు నొక్కమని రాస్తాను. వాడికి నా మాటంటే వేదవాక్కు. అదీకాక మంగళంటే వాడికి ఎంత ప్రేమో తెలుసా? ఆహా, బాగా తెలుసు. ఆ పిల్ల కళ్ళబడితే చాలు జట్టి మాట్లాడకుండా ఉండలేడు వెక్కిరింతగా అంది గౌరీ. చిన్నప్పటినుంచి వాడి స్వభావం అంత గౌరీ. ఎవరైనా మంగళనేమైనంటే చితకతనొచ్చేవాడు. ఒక్కరితే ఉంటే తనే పోట్లాట ప్రారంభించేవాడు. వాళ్ళిద్దరి తత్వం అంతేలే, మంచి జోడీ. రామం నవ్వుతున్నాడు. మంగళకి ఆ సంభాషణ విన్నాక ముందులో ఎందుకో అకారణంగా కలిగిన భయం పటాపంచలైపోయింది. అప్పుడే తను పెళ్లి కూతురైపోయినట్టు, రాజు ఎగతాళి చేస్తున్నట్టు జిలిబిలి ఊహలు చుట్టుముట్టి కళ్ళు మూతలు పడేలా చేశాయి. స్వప్నలోకంలో విహరిస్తోన్న మంగళకు తెల్లగా తెల్లారే వరకు మెలకువ రాలేదు. పెరట్లో కన్నా కోయిల్ని అనుసరిస్తూ కూకూమంటున్నాడు. రామం అప్పటికే పాలు పితికేసి పాల చెంబుతో పెరట్లోంచి లోపలికొస్తున్నాడు. కిటికీలోంచి వీధిలోకి తొంగి చూసింది. పల్లెంతా మహా సందడిగా ఉంది. గౌరి నీళ్లు తోడుతున్న సూచనగా గిలక టిర్రిటిర్రమంటోంది. మొద్దు నిద్ర చిన్నగా లెంప వాయించుకుంది మంగళ. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని తనలో తానే నవ్వుకుంది. అయినా అనేవాళ్లు అడిగేవాళ్లు లేకపోతే సోమరతనం బలుస్తోంది. ఇంకెన్నాళ్లే రాజు తన రాజు ఇప్పటికే కలలో కనపడి నిద్రపోనివ్వడం లేదే. ఇక తాళి కట్టాక సంగతి అడగాలా? అలవాటు ప్రకారం ముస్తాబయ్యి కన్నాని వెంటబెట్టుకుని వీధిలోకి జారుకోబోతుంటే పెదవులు బిగబట్టి మంగళనే గమనిస్తోన్న గౌరీ జడుకుపేలు పట్టుకుని లాగుతూ, ఈ సంగతి తెలుసా అంది గుట్టుగా. ఏ సంగతి? అర్థమైనా అమాయకంగా అడిగింది మంగళ. మీ బావ రాజుకు ఉత్తరం రాస్తున్నారు. ఇదివరకప్పుడు రాయలేదా పాపం? రాయలేదు పాపం, అందుకే అంటూ చెవి మెలిపెట్టింది గౌరీ. అబ్బా వదులు అని మంగళ విదిలించుకోబోతుంటే మరి కాస్త గట్టిగా పట్టుకుంది గౌరీ. ఇంతకీ ఎక్కడికి ప్రయాణం? కృష్ణవేణి దగ్గరికేనా? ఏం వెళ్ళొద్దా? మురిపంగా అడిగింది మంగళ. వెళితే వెళ్ళావు, కానీ అందరి సమస్యలు నీ నెత్తిమీదేసుకుని రాకు. నీ పేరు నలుగురు నోళ్లలో నాండం రాజుకిష్టం లేదు అంది గంభీరంగా గౌరీ చెవి వదిలిపెడుతూ. పరిస్థితుల ప్రభావం కొద్దీ ఈ వాళ్ళలా పిల్లిలా ఉన్న రంగనాథం లాంటి వాళ్ల వలన ఏమైనా ప్రమాదం కలగొచ్చునన్న ఊహ గౌరికి భయాన్ని కలగజేస్తుందని మంగళకు తెలుసు. పోనిద్దు, నీకన్నీ భయాలే అని నవ్వుకుంటూ జారుకుంది. మంగళ వెంట కృష్ణవేణి ఇంటికి వెళ్ళడమంటే మహా సరదా కన్నాకి. స్నేహితురాలిద్దరూ మాట్లాడుకుంటున్నంతసేపు పెద్ద విద్వాంసుడి ఫోజు పెట్టి తబలా వాయించుకుంటూ ఏదో అలౌకికానందాన్ని పొందుతుంటాడు వాడు. కృష్ణవేణి కూని రాగంతో ఏదో జావళి పాడుకుంటూ తీరిగ్గా తివాచి మీద కూర్చుని మువ్వలు మెల్లగా విప్పుకుంటోంది. కన్నాని సడి చేయొద్దని సంజ్ఞ చేస్తూ వెనకగా వెళ్లి కళ్ళు మూసింది.
ఇంత మెత్తని చేతులు ఇంకెవరు ఓయ్, మా సర్వమంగళాదేవే. ఆప్యాయంగా రెండు చేతులు పట్టుకుని మెల్లగా విడిపించుకుంది కృష్ణవేణి. ఆనందంతో వెలిగిపోతున్న మంగళ ముఖాన్ని ఒక మారు తదేకంగా చూసి ఏదో అడగాలనుకుంటూ కళ్ళు రెపరెపలాడించి కాసేపు ఊరుకుని, సత్రకాయ కూడా వచ్చాడే, తప్పు తప్పు, ఆస్థాన విద్వాంసుడు, పోరా పిచ్చినాయన వాయించుకో అని వాణ్ణి తబలాకేసి తోసి ఏంటి కదా అంటూ మంగళవైపు తిరిగింది. ముందు నీ కథ ఎలా ఉందో చెప్పు. నాకేం, నీ ధర్మాన్ని హాయిగానే ఉన్నాను. నేనేదో తర్వాత తర్వాత ఆర్జించి పోస్తానన్న ఆశతో మరికాస్త ముద్దుగా చూస్తున్నారు వీళ్ళు. రెండు దెయ్యాలు ఎక్కడున్నాయంతకీ? గుంబనంగా అడిగింది మంగళ. ఇప్పుడే నాకు పాఠం నీతి బోధ పూర్తయ్యాయి. లోపలేదో అఘోరిస్తున్నారు కానీ నువ్వెందుకో ఇవాళ మరీ అందంగా ఆనందంగా కనిపిస్తున్నావు. ఏదో విశేషం ఉన్నట్లుంది, నీ కళ్ళు మెరుస్తున్నాయి. చెప్పకపోతే నా మీదొట్టు అంది చట్టున కృష్ణవేణి. మంగళకొక్కసారి ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చింది. తబలా వాయిద్యంలో లీనమైపోయిన కన్నాగాడి ఉంగరాల జుట్టులోకి వేళ్లు పోనిచ్చి నిమురుతూ, అబే విశేషమేముంది అంది జారుకుంటూ. కొయ్ కొయ్ పక్షి, అసలు నువ్వింత సిగ్గుపడ్డావంటేనే విశేషం, చెప్పు మరి అంటూ రెక్కపుచ్చుకుని దూరంగా ఉన్న పందిరి మంచం దగ్గరకు తీసుకుపోయి అంచు మీద కోలేసింది. మంగళ బిడియంగా తన ప్రతిబింబాన్ని అద్దంలో చూసుకుంటూ అంది, ఇవాళ మా రామంబావ వాళ్ళ తమ్ముడికి ఉత్తరం రాస్తున్నాడు. అంటే ఇదివరకెప్పుడు వాళ్ళు ఉత్తరాలు రాసుకోలేదా? గమ్మత్తుగా నవ్వి చెవి పట్టుకుంది కృష్ణ. అబ్బా చాలే వదిలిపెట్టు, మరి ఏమీ ఎరగనట్టు కందిపోయిన చెవి రాసుకుంటూ మరింత కందిపోయిన ముఖంతో చిరుకోపంతో చూసింది మంగళ. కృష్ణవేణి మౌనంగా బయట చూస్తూ కాసేపు ఊరుకునంది. నువ్వు చాలా అదృష్టవంతురాలు మంగళ. ఇప్పుడు నీ అదృష్టానికేం తక్కువ వచ్చింది? ఏమో, తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో రోజులు ఈడుస్తున్నానే కానీ అప్పుడప్పుడు విపరీతమైన భయం వేస్తుంటుంది. లేనిపోని ఆశలు పెంచుకుని మిథ్యలో బతుకుతున్నానేమోనని. సవ్యమైన వ్యవహారాలే ఎన్నో విఫలమైపోతుంటాయి. ఏ కారణం చేతనైనా గోవిందు నన్ను పెళ్లి చేసుకునేందుకు అంగీకరించకపోతే అప్పుడు నా గతేం కావాలి? నాకు తలచుకునేందుకే భయం, తలపు రాక మానదు. ఏం చేయమంటావు? కృష్ణవేణి ఎంత నిగ్రహించుకున్నా కళ్లల్లో చిన్న తడి మెరుస్తూనే ఉంది. ఛీ, అన్నీ పిచ్చి ఆలోచనలు. గోవింది నింతేనన్నమాట నువ్వు అర్థం చేసుకుంది. కసురుతూనే ధైర్యం చెప్పిన మంగళ కూడా ఆలోచనలో పడింది. అవును, కృష్ణకున్న భయం సహజమే. గౌరీ మురళిబాబు విషయంలో అంతేగా జరిగింది మరి. ఇంతకీ ఏ కారణం చేతనైనా రాజుతో తన పెళ్లి జరగకపోతే? కొరడా దెబ్బ తిన్నట్టు ఒక్కసారి విలవిల్లాడిపోయింది మంగళ. నిజమేలే, నువ్వన్నట్టు నావి పిచ్చి ఆలోచనలే. మనసు కోతిలాంటిది, చెప్పినట్లు విందు. పశ్చాత్తాపం చెందుతున్నట్లంది కృష్ణ. ఇంచుమించు అవే మాటలతో తనని ఊరడించుకుని సఫలీకృతురాలైంది మంగళ. తర్వాత ఇద్దరూ మనసులు తేలికపరుచుకుని భవిష్యత్తుని రంగురంగుల కలల్లో చిత్రించుకుని తృప్తిపడ్డారు. వెళ్ళేటప్పుడు ఒంటరిగా చిక్కిన మాణిక్యాన్ని సంబరంగా పలకరించింది మంగళ.
మాణిక్యం, నువ్వొట్టి వెర్రిబాగులు దానివి. ఆ జీవరత్నానికి ఉన్న గడుసుదనంలో కోటి వంతైనా లేదు పాపం. చూడు, ఇప్పుడు కృష్ణ మనసు మార్చుకుంది. కాలిగజ్జెలు గల్లు మనిపిస్తోంది అంటే ముందు ముందు కనకవర్షం కురిపిస్తుందని అర్థం. ఆ సంపదలో వాటా కాకపోతే ఈ ముసలముండ జీవరత్నం ఎందుకింత ప్రేమ ఒలకబోస్తోంది? దాని దగ్గర డబ్బున్న నాడు నీకేసి కన్నెత్తైనా చూసిందా? నువ్వు వెర్రిమాలోకంలాగా నీ కూతుర్ని దానికి అప్పగించి తెల్లముఖం వేసుకుని కూర్చున్నావంటే రేపు నువ్వు నెత్తిమీద కొంగేసుకుపోవాల్సిందే. కృష్ణ కూడా అదంటే పడిచేస్తోంది ఇప్పుడు. అంచేత నా మాట విని ఇప్పుడైనా తెలివి తెచ్చుకుని మంచిగా అన్నా దాన్ని సాగరంపే ప్రయత్నం చేయి. ఆత్మీయతగా ఓ చిన్న హితోపదేశం చేసి చల్లగా ఇంటిదారి పట్టింది మంగళ. కారాకిళ్ళి బుగ్గనించుకుని దీర్ఘాలోచనలో మునిగిన మాణిక్యాన్ని ఒలే మాణిక్యం అని పిలుస్తోంది తన గౌడు గొంతుతో శ్రావ్యంగా జీవరత్నం. ఎందుకో అలా పిలిచి సత్తానే ఉంటది ముండ. విని వినకుండా చేదరించుకుంటూ లోపలికి నడిచింది మాణిక్యం. చదువుకి తెలివితేటలకి లంకె పెట్టకూడదు. కాకపోతే చదువబ్బని మంగళకి ఇన్ని తెలివితేటలెలా వచ్చాయి అని అచ్చురు పొందింది కృష్ణవేణి. పల్లెలో కొత్త చైతన్యం వచ్చింది. నూకాలమ్మ పండగ దగ్గర పడుతోంది. అందంగా ఘట్టాలు అలంకరించి డప్పులు మోగించుకుంటూ ఓ పక్క డోగు దండుతున్నారు. మరో పక్క చదురుతో సన్నాహాలు జోరుగా సాగిపోతున్నాయి. ఉత్సవాలు ఈసారి భారీ ఎత్తున జరుగుతాయని, ఎన్నో సంబరాలు చూడొచ్చని పాలెం ప్రజలంతా ఆనందోత్సాహాలతో ఎదురు చూస్తున్నారు. అంతకు వెయ్యి రెట్లు ఆత్రంతో రాజు దగ్గర నుంచి ఉత్తరం కోసం ఎదురు చూస్తోంది మంగళ. జరకేం చేస్తాయని కొండంత ధైర్యంతో మొదలుపెట్టిన కార్యాలు కొన్ని జీవితకాలం అసంపూర్తిగానే ఉండిపోతాయి. కొన్ని పనులెలా జరుగుతాయోనని పుట్టెడు బెంగతో సతమతమైపోతున్నప్పుడు అతి ఆశ్చర్యకరంగా ఇట్టే సునాయాసంగా జరిగిపోతాయి. రామం రాజుకు ఉత్తరం రాసిన రోజు జ్ఞాపకానికి వచ్చింది మంగళకు. ఆ రోజు రామం ఎటో వెళ్ళొచ్చి గుమ్మంలో అడుగు పెడుతూనే, ఏం గౌరీ, నిన్నెవరో మనింటికి కారులో వచ్చారట, నువ్వు చెప్పనేలేదు అన్నాడు. ఆ మాటల వెనక రామం మనసులో ఏముందో, గౌరీ మనస్థితి ఎలా ఉందో తెలియదు కానీ తీరా రాజుకు ఉత్తరం రాసే తరుణంలో రామం అలా పలకడం అపశకునంగా తోచి గడగడా వణికిపోయింది తను. గౌరీ చెప్పలేదు. ఏమని చెప్తుంది? ఎలా కప్పిపుచ్చుకోగలదిప్పుడు? ఎంత మంచివాడైనా సరే అనుమానం అన్నది తలెత్తాక ఏదో సర్వనాశనం కాక మానుతుందా? ముచ్చెమటలు పోసుకుని ముద్దలా ఓ మూల కోలబడిపోయింది పక్కగదిలో తను. గౌరి చెప్పింది. కానీ తనతో చెప్పినట్టు కన్నీళ్లు పెట్టుకుంటూ కాదు, నిశ్చలంగా నిర్వికారంగా ఎప్పుడో కొనాలనుకున్న వస్తువు అవసరం తీరాక అవకాశం లేకపోయినప్పుడు ఎదురుపడితే వద్దు పొమ్మని మురళిబాబుని తిరిగి పొమ్మండం సునాయాసంగా చెప్పేసింది. మంగళ తన చెవులను తనే నమ్మలేకపోయింది. మీరుంటే ఉండమనేవారేమో, నేను అలా అనలేకపోయాను. అందులోనూ ఇది పల్లెటూరు, చిలవలు పలవలు చెక్కుతారు. మంచిదానివే, ఎంత పల్లెటూరైతే మాత్రం ఇంట్లో మగాడు లేకపోతే ఆ వచ్చిన వాడి గతి అదోగతేనన్నమాట. తిన్నావా లేదా అని అడగవన్నమాట. ఇవేనా మీ చదువుకున్న పట్నం పిల్లల మర్యాదలు?
రామం హృదయ వైశాల్యాన్ని గౌరి ఎన్ని ఆనందపు మైళ్లలో కొలుచుకుంటుందో అనిపించింది తనకి. అప్పటికి బిగుసుకుంటున్న ఉరితాడు సడలించినట్లు తేలిగ్గా ఊపిరి తీసుకుంది తను. ఏదో కొంప మునిగిపోతుందని భయపడి చస్తుంటే రామం గౌరి సహాయంతో ఆ రోజే రాజుకి ఉత్తరం రాసేశాడు. చిన్న అబద్ధంతో ప్రారంభించి పెద్ద అనర్థాలు కొని తెచ్చుకోకుండా ఉన్నది ఉన్నట్టు సూటిగా చెప్పేయడం ఎంత మంచిది. తను చదువుకోకపోవడాన్నేమో గౌరంత సూటిగా చెప్తోందని ఊహించలేకపోయింది. రాజు దగ్గర నుంచి ఎలాంటి జవాబు వస్తుందోనని అనుమానం ఏ కొసానం లేకపోయినా అంతవరకు అందరితో చెప్పడం అట్టే మంచిది కాదని రామం ఊరుకున్నాడే కాని చీటికి మాటికి ఏదో మాటంటూ మంగళని అల్లరి పెడుతూనే ఉంది గౌరి. అలిగినట్టు కోపగించుకున్నట్టు వీలైనంతగా నటించి అలసిపోతోన్న మంగళ ముఖమండలంలో రోజుకో కొత్త తళుకు అంటూ మరింత ఉడికిస్తోంది కృష్ణవేణి. ఇంకేం, అమ్మవారి పండగ పదిహేను రోజులే ఉంది. పండక్కి ఎవరే వేషం కడుతున్నారో, ఎవరే మొక్కుబళ్ళు చెల్లిస్తున్నారో సంబరంగా చెప్పుకుంటున్నారు. రామం వాకిట్లో ఓ వెన్నెల సాయంకాలం వేళ ఆడపిల్లలంతా అల్లిబిల్లిగా ఆటలతో పాటలతో మహా కోలాహలంగా ఉంది వాతావరణం. అందరూ తలో పాట పాడాలనుకున్నారు. కన్నెపిల్లలందరికీ కలలుగండం ఎక్కువ. కానీ పాట పాడడం నాయుడుగారి కోడలు వంతైంది. ఆ పిల్లకి కలలు కనే వయసు దాటింది. కన్నవారు తనను చూడరాలేదని దిగులు పట్టుకున్నట్లుంది. లలిత భావగీతాలు బాగా పాడుతోంది. అది అక్కడ వారెవరికీ నచ్చలేదు. ఆ భావతరంగాల్లో మునిగిపోయిన గౌరీ కన్నులు తడవడం మంగళకు అంతకంటే నచ్చలేదు. సరిగ్గా అదే సమయాన చౌదరి గారి లోగిలి కూడా మహా హడావిడిగా ఉంది. మునసబు, కరణాలు, పెద్ద పిన్న అంతా చేరారు. గ్రామస్తులంతా ఎవరెవరేం బాధ్యతలు వహించాలో, కార్యక్రమాలు ఎలా జరిపించాలో వివరించబడుతోంది. అపసారం అపసారం, ముందా రామయ్యని లెంపలేసుకోమను అంటున్నాడు గురవైశెట్టి గురక గొంతుకుతో. ఏమేంటి, ఏమన్నాడు? కోళ్ళని గొర్రెల్ని కోయడం ఎందుకు, పండోకాయో నైవేద్యం పెట్టమంటాడా? ఇదేం అమ్మోరి పండుగనుకున్నాడా, ఆటాలనుకున్నాడా? మరో మూల రంగనాథం నోరు జోరుగా సాగిపోతోంది. సూడు రామయ్య, నువ్వు సిన్నోడివి, నీకేటి తెలీదు గాని శక్తికి బలులు పడాలయ్యా బాబు, అపసారం మరేటనుకో. వయోవృద్ధుడు శివారెడ్డి రామం భుజం తడుతున్నాడు. అయ్యో, పట్నం వెళ్ళి ఆ తమ్ముడేం చదివాడు గాని ఈయనగారే చదువుంటే ప్రపంచకమే తలకిందులైపోను. దూరంగా కూర్చున్న ఇంకెవరో మెల్లగా పక్క చెవిలో రొద పెడుతున్నారు. తప్పు రాంబాబు, అమ్మగారి విషయంలో ఆనవాయితీగా జరగవలసిందే. నీ ఉద్దేశం నాకు అర్థమైందనుకో, కానీ మనమేం చేయలేం నచ్చ చెబుతున్నట్టుగా అంటున్నాడు చౌదరి. ఎవరి మొక్కుబడులేమిటో, సుమారు ఎన్ని గొర్రెలు పడతాయో అంచనా కడుతుంటే మనసులోంచి ఏదో బాధ మెదిలి సహించలేక, ఆవిడ అంత దయగల తల్లి కదా, ఇన్ని జీవాల్ని బలి తీసుకోకపోతే పళ్ళో కాయలో నైవేద్యాలు ఎట్టించుకుంటే సరిపోదా అని రామం అన్న మాట అంత వ్యాఖ్యానానికి రాద్ధాంతానికి దారితీసింది.
అన్నీ విని రామం అపచారం చేసినట్టు తలంచుకున్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని పురమాయిస్తున్నారు. భోగోతాలు, పురాణాలు, పుణ్యకథలు ఏర్పాట్లు చేసుకునేందుకు కొందరిని నియమించారు. అదిగో మన రాయుడుగారి తోటలో మాను కొట్టుకోమందట తల్లి, రేపే ఆ పని నువ్వు చూడు రామంబాబు అని అప్పచెప్తే సరేనన్నాడు రామం. మాను నరికించడానికి పోతున్న రామం ఇవాళైనా వచ్చి తీరాలి మన రాజు దగ్గర నుంచి ఉత్తరం అని గౌరితో అంటుంటే తెలియని దేవతలందరికీ కూడా మొక్కుకుంది మంగళ. అతని నోటి మాట నిజమై కర్ణపేయమైన వార్త చెవులు పడాలని. అయితే ఆ రోజు ఉత్తరం రాలేదు. తోటకెళ్లి రామం తిరిగి రాలేదు. మంగళ మనసు మనసులో లేదు. రెండు జాముల వేళ తల చిట్లిపోయి రక్తంతో తడిసి ముద్దైన శరీరాన్ని మోసుకుంటూ నెత్తినోరు బాదుకుంటూ పది మంది వచ్చి పడ్డారింట్లో. మాను అనుకోకుండా విరిగిపడిందని, రామంతో పాటు మరొకడు కూడా దాని కింద నలిగిపోయాడని వచ్చిన వాళ్ళు చెబుతుంటే ఉన్నచోటే కూలబడిపోయింది గౌరీ. సంబరంగా అన్నకి ఉత్తరం పోస్టు చేద్దామని బయలుదేరుతున్న రాజుకి పాలెం నుండి మనిషి వచ్చి ఆ దుర్వార్త చెప్పేసరికి పట్టపగలే చిట్టచీకటైపోయింది. చేతిలో ఉత్తరం గాలికి ఎగిరిపోయి ధూళిలో కప్పబడిపోయింది. రామం కళ్ళు బలవంతాన ఎత్తి చూశాడు. ఊరి జనం మూగున్నారు. కాని రాజు కనిపించలేదు. గౌరీ, నే పోతున్నా. నన్నే నమ్ముకున్న నిన్ను ఒంటరిదాన్ని చేసిపోతున్నా. నీకిక దేవుడే దిక్కు. వాతం కమ్మేసి చెరుపు మరుపుగా లోలోపలేమో గొణుక్కోవడం మొదలుపెట్టాడు కాసేపు. మళ్లీ కళ్ళు తెరిచి పక్కకు చూశాడు. మండుతున్న కళ్లల్లో నీరు లోలోపలే హరించుకుపోయి ఏడవడం రాని మనిషిలా చూస్తున్న మంగళ కనిపించింది. మంగళ, గౌరికి ఇక ఇక నువ్వే. ఇంకా ఏమో అనబోతుండగా అతని తల నేల కొరిగిపోయింది. అతని కంట్లో నుండి రెండు కన్నీటి బిందువులు జారి భూమి మీద పడ్డాయి. మనుషులకి ఒక చక్కని విద్య తెలుసు. సమయం చిక్కితే చాలు ఒకరినొకరు తప్పులు పట్టుకునేందుకు, ఒకరిపై ఒకరు నిందలేసుకునేందుకు సిద్ధంగా ఉంటారు. వీళ్ళకి పక్షపాతం లేదు. దేవుడైనా దేవతైనా సరే నిర్భయంగా నిందించగలరు. అయితే దానికి సత్తా అని, మహత్యం అని కొన్ని రకాల ముద్దు పేర్లున్నాయి. ఓ పక్క పిడుగులాంటి వాడు అనుకోని విధంగా చచ్చిపడుంటే, మరో పక్క అమ్మతల్లి కోపగించిందని, బలులు తీసుకోకపోతేనే అన్న రామం ప్రాణం తీసుకుని సత్తా చూపించిందని గ్రామస్తులంతా తలో రకంగా యథాశక్తి ఆవిడ నెత్తిన నాలుగు అక్షింతలు వేస్తున్నారు. చివరికి మానుకూలి రామం మరణించాడని కాక అమ్మోరు రామాన్ని బలిపుచ్చుకుంది అని స్థిరపెట్టి ఇంకా భయభక్తులతో ఆవిడను శాంతింపజేయడానికి ఇంకా ఏవో ముక్కులు ముక్కుతూనే ఉన్నారు. రాజు వస్తూనే పసివాడి కన్నా హీనంగా విలపిస్తూ అన్న మృతదేహం మీద ఒరిగిపోయాడు. అతనికి తల్లి, తండ్రి, సర్వ బంధువర్గం, చివరికి దైవం కూడా ఆ అన్నే మరి. గౌరి మొద్దుబారిపోయింది. అమలకలంతా ఆమె చుట్టూ మూగారు. ఈ భయానక దృశ్యాన్ని చూసి జడుసుకుపోయి గోడ కత్తుకుపోయిన కన్నాను భుజం మీదేసుకుని దూరంగా తీసుకుపోయింది మంగళ.
తల్లికి ఆగ్రహం వచ్చిందట. ఆగ్రహాలు చూపించడానికైనా ఈ తల్లులు? అందున పసిబిడ్డలాంటి మనసున్న రామం మీద అపచారం, తప్పు తప్పు, నిజంగా అపచారం. తల్లికెప్పుడు బిడ్డల మీద ప్రేమే కాని పగుండదు. ఈ తల్లులైనా లేకపోయిండాలి కాని ఉండడమే అన్నది నిజమైతే ఈ పగ కసి సర్వ అబద్ధం, కల్పితం, మతిలేని మనుషులకి పుట్టిన తెగులు, పిచ్చి. మంగళ హృదయంలో మంటలు మండుతున్నాయి. ఎవరెలాంటి నిర్వచనాలిచ్చుకున్నా ఖాతరులేంది కాలం. అందర్నీ వెక్కిరిస్తూ ముందుకు పరిగెత్తడమే దాని వాటం. మనిషి కూడా ఎప్పటికో ఒకప్పటికి కాలానికి బందీయేనని గుర్తించి పరుగు ప్రారంభించక తప్పదు. మరుపు అనే ఆయాచిత వరం మనిషినన్ని దుఃఖాల నుంచి సడలించి అందుకు దోహదం చేస్తోంది. రాజు మాత్రం ఎవరెన్ని చెప్పినా ఎన్ని వేదాంతాలు బోధించినా తేరుకోలేదు. మూడు రోజులైపోయింది. రాత్రి వరకు వీళ్ళు వాళ్ళు కూర్చుని రకరకాల అనునయించి ఎంగిలి పడమని చెప్పి వెళ్లారు. కన్నాని బ్రతిమాలి తిండి తినిపించి నిద్రపుచ్చి బయటకొచ్చింది మంగళ. పిండారబోసినట్లు వెన్నెల్లో గచ్చు మీద మునుకులకు తలానించుకుని శూన్యంలోకి చూస్తున్నాడు రాజు. వెన్నెల వెలుగులో అతని కంటిదారలు ఉండి ఉండి మెరుస్తున్నాయి. మంగళ వెనకగా వచ్చి రాజు భుజం మీద చేయి వేసింది. ఒక్కసారి వెనుతిరిగి చూసి పంచెతో కళ్ళు తుడుచుకున్నాడు రాజు. ఈసారి వస్తే రాజు పెళ్ళికొడుగ్గానే వస్తాడు. తను అప్పుడెలా అతని ఎదుటపడాలి? అతనేమి ఎగతాళి మాటలంటాడో, సిగ్గుపొరలను విచ్చుకొని అతనితో ఏమని సంభాషించాలి అని పదే పదే పలు విధాలుగా ఊహించుకున్న మంగళ హృదయంలో మధుర భావాలు ఏ సుడిగాలిలో ఎగిరిపోయి ఉండాలప్పుడు. వదిన పడుకుందా? ఎలాగో నోరు పెగల్చుకున్నాడు రాజు. నువ్వు పడుకో రాజు, బాధగా పిలిచింది మంగళ. నన్ను బలవంతం పెట్టకు మంగళ, నాకు అక్కర్లేదు, నేనేం తినలేను. మంగళకంఠంలో బాధకి కారణం రాజుకు తెలుసు. ఇలా ఎన్నాళ్ళు పస్తుంటావు లేరాజు, నా కోసం, కనీసం నా తృప్తి కోసమైనా తినక తప్పదు నువ్వు. మంగళకంఠంలోని అనునయం బిడ్డపై తల్లి వాత్సల్యంలా తరగలతో పొంగుకొస్తున్నట్టుంది. చిన్ననాడే పోయిన తల్లి జ్ఞప్తికొస్తోంది రాజుకి. ఆమె లేని లోటు తెలియనివ్వకుండా తనను పెంచి పెద్ద చేసిన అన్న అనురాగం జ్ఞాపకానికొస్తోంది. ఇంకా నిగ్రహించుకుందామని చేసిన ప్రయత్నం విఫలమైపోయింది. నాకు ఆకలి దప్పిక తెలిస్తే నేనే వచ్చి అడుగుతాను, నన్ను వేధించక వెళ్ళు మంగళ. యథాప్రకారం రెండు మునుకుల మధ్య తలదూరు చేసుకున్నాడు రాజు. రాజు ఇప్పటి వరకు గౌరి ఎదుట పడలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. పగలంతా బయట కూర్చుని వచ్చేపోయే వాళ్లతో గడిపేస్తున్నాడు. ఎవరూ లేనప్పుడు ఎటో దూరంగా వెళ్ళిపోతాడు. తిరిగి బాగా రాత్రయ్యి అందరూ నిద్రిస్తున్నారని నిర్ధారించుకుంటేనే గాని లోనికి రాడు. మర్నాడు అలాగే అర్ధరాత్రి దాటింది. మెల్లగా అడుగులేసుకుంటూ లోపలికొచ్చి తలుపు జారేసి వెనుతిరిగాడు. ఎదురుగా మంగళ. వదిన పడుకుందా? రోజూ మంగళని అతడు అడిగే మాట అదొకటే. లేదు, గౌరీ నీకోసమే చూస్తోంది. గౌరికి పట్టుకున్న బాధలు చాలవనా రాజు నువ్విలా ప్రవర్తిస్తోంది? నువ్వు తిండి తిప్పలు మాని ముఖం చాటు చేసుకుని తిరుగుతుంటే తను హాయిగా తిని పడుకుంటుందని మాత్రం ఎలా అనుకుంటున్నావు? పోయిన రామం బావ ఇక ఎలాగూ తిరిగి రాడు. కానీ బతుకున్న గౌరిని కూడా ఎందుకిలా చంపుతావు? ఈ హింసనంతా చూడ్డానికైనా నేను ఇక్కడికొచ్చింది.
మంగళ అతనికేదో నెమ్మదిగా చెప్పబోయి ఆవేశం వచ్చేసి చివరికది దుఃఖంగా మారి ఏడవలేక ఎవరో గొంతు నొక్కేసినట్టుగా ఆగిపోయింది. రాజు కాసేపు దిక్కుతోచని వాళ్ల అటు ఇటు కంగారుగా చూసి మెల్లగా గౌరున్న గదికేసి నడిచాడు. గౌరి ఒడిలో పడుకున్నాడు కన్నా. ఆమె గుడ్డిగా వెలుగుతోన్న లాంతరకేసి నీరసించిపోయిన కనులతోనే నిశ్చలంగా చూస్తోంది. ఆ కళ్ళకిక ఏడవడానికి కూడా శక్తి లేనట్టుంది. గదిలో నిండిన వెలుతురు నిస్పృహగా నిట్టూరుస్తున్నట్టుంది. ఎలాగో ధైర్యం తెచ్చుకుని లేని బెంకాన్ని నటించి గౌరిని ఓదార్చాలనుకుంటూ వెళ్ళిన రాజు రెండు చేతులా మొహం కప్పుకొని కూలబడ్డాడు. ఐదు నిమిషాలు, పది నిమిషాలు రాజు తనను తాను సంభాళించుకోలేకపోతున్నాడు. రాజు జీరపోతున్న కంఠంతో పిలిచింది గౌరి. నువ్వేలా దిగజారిపోతే ఇంకేం చూసుకుని నేను బ్రతకాలి చెప్పు? ఏ ఆశ ధైర్యం చూసుకుని నేను ఈ బ్రతుకు ఎడవాలి? లే రాజు లే. నా దురదృష్టం పెళ్ళయ్యే వరకు నన్ను మాత్రమే పీల్చుకు తిందనుకున్నాను. కానీ అది నన్నింకా వెంట తరిమి నా సౌభాగ్యాన్నంతా కొల్లగొట్టుకుని పోతూ నీకు దేవుళ్లాంటి అన్నను కూడా దూరం చేసింది అంటూ పట్టలేక తను ఏడ్చేసింది. కరువు తీరా కన్నీరు కారిస్తే కాని మనసు తేలిక కాదు. రాజుకి అప్పటికి కాస్త తేలికొచ్చినట్టయింది. అది వట్టి తేలిక కాదు, శుద్ధ శూన్యం, వైరాగ్యం, నిరాశ, నిస్పృహ. ఆ వైరాగ్యం ఆవరించగానే కళ్ళు తుడిచేసుకుని ఏమేమో మాట్లాడాడు. అందులో గౌరికి ఒక్క ధైర్యవచనం కానీ ఓదార్పు కానీ ఏమీ లేవు. అదో అయోమయం. ఇంకా మాట్లాడకు రాజు, వెళ్ళి పడుకో అని గౌరి బిగ్గరగా అరవడం వినిపించి మంగళ లోపలికొచ్చింది. రాజు బయటకు వెళ్ళిపోయాడు. రాజునట్టే మాట్లాడించకు మంగళ, ఎందుకో ఆ ధోరణి వింటే నాకు భయం వేసింది. మతిలేని వాడి మాటలా ఉన్నాయి అంది గౌరి.